Hello viewers, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా స్టోరీలోని ఆరో భాగం. ఇవాన్ తన ఎదురుగా కనిపించిన పాదాలని చూసి నిదానంగా కళ్ళు పైకెత్తి జరుపుతూ అరటి బొందెల్లా ఉన్న కాళ్ళని చూసి ఇంకొంచెం కళ్ళు పైకి జరపగానే మోకాళ్ళ కిందకి ఉన్న లాంగ్ స్కర్ట్ చాలా అందంగా కనిపిస్తూ ఉంటే తన పెదవి కొరుక్కుంటూ తేనె కళ్ళతో ఇంకొంచెం పైకి తీసుకువెళ్ళగా జస్ట్ వన్ ఇంచ్ మాత్రమే కనీ కనిపించకుండా కనిపిస్తున్న నడుము, ఆ నడుములో చాలా లోతుగా కనిపిస్తున్న నాభి భాగం తనని దగ్గరికి తీసుకోమని చెప్తుంటే కష్టంగా తనని తాను ఆపుకొని ఇంకొంచెం కళ్ళు పైకెత్తగా మొదటిసారి వేసుకున్న టీషర్ట్లో చాలా అందంగా కనిపించటంతో ఇవాన్కి లోపల ఏదో అయిపోతూ ఇవాన్ మొదటిసారి గుటకలు మింగుతూనే తనని ఆశాంతం కళ్ళతో స్కాన్ చేశాడు. ఇషిక తలదించి ఉండటంతో తన మొహం కనిపించక ఇంకొంచెం ఇరిటేటింగ్గా అనిపించి తన చేతిని పట్టుకొని ఏ ఇటు చూడు అని అన్నాడు. ఆ వాయిస్కి ఇషిక టక్కున తలపైకెత్తగానే తన ఫేస్ పరీక్షగా చూశాడు. ఇషిక ఫేస్ మీద వితౌట్ మేకప్, వితౌట్ బింది, జుట్టు మొత్తం లూజ్గా వదిలేసి కళ్ళకి కాటుక మాత్రమే పెట్టి ఒంటి నుంచి వస్తున్న సహజమైన పరిమళంతో ఇవాన్ని మత్తులోకి నెట్టేస్తూ ఉంటే గాఢంగా ఇషిక శరీర పరిమళం పీల్చాడు. దెబ్బకి ఇషిక భయంతో వణికిపోతూ రెండు చేతులు కలిపేసింది ఆ భయాన్ని కవర్ చేసుకుంటూ. ఇంతలో ఇవాన్ చేయి ఇషిక చేతిపై మీద నుంచి పై పైకి జరుగుతూ ఉంటే ఇషిక వణుకుతున్న గొంతుతో డిన్నర్ అని అంది. ఆ మాట ఇష్టం లేనట్టు ఇవాన్ మొహం పెట్టి సీరియస్గా ఇషిక వైపు చూస్తూ ఇషిక చేతిని పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కెళ్ళి ఈరోజు నువ్వే నాకు గోరు ముద్దలు తినిపించు అని ఆర్డర్ వేసి ఇషిక కాళ్ళ మీద చేతులు పెట్టాడు. ఇవాన్ చూపులకి వణికిపోతూ భయం భయంగా ఇవాన్ వైపు చూస్తూ ఉంటే ఇవాన్ సైడ్ స్మైల్తో do what I say అని సీరియస్గా చెప్పాడు. ఇషిక ఇక తప్పదన్నట్టు ఒక్కొక్కటి ప్లేట్లోకి తీసుకుంటూ ఉంటే ఇవాన్ మాత్రం తన చేతి వేళ్ళని మోకాళ్ళ నుంచి కిందకి జరుపుతూ అరిపాదాలలో కితకితలు పెడుతున్నాడు. ఇవాన్ అలా చేస్తూ ఉంటే ఇషికలో కితకితలు భయం వలన వణుకు పెరిగిపోతూ రైస్ వడ్డించే గరిటె చేతిలో నుంచి వదిలేయగానే ఇవాన్ సైడ్ స్మైల్తో ఇషికని కార్నర్ లుక్తో చూస్తూ ఏంటి సరిగా వడ్డించటం కూడా రాదా, ఇలా ఫుడ్ వేస్ట్ చేస్తున్నావు అని బేస్ వాయిస్లో అన్నాడు. లేదు లేదు సార్, మీరు మీరు అంటూ తన పాదాల మీద ఉన్న ఇవాన్ చేతులని చూపిస్తూ ఉంటే ఇవాన్ సేమ్ లుక్తో నేను ఏం చేస్తున్నా నోరు మూసుకొని చేయించుకో, అదర్వైజ్ ఇప్పుడే మనం నా రూమ్కి వెళ్ళిపోతాం అని డెడ్లీగా వార్నింగ్ ఇవ్వటంతో ఇషిక బెదిరిపోయి సైలెంట్గా ఫుడ్ వడ్డించి వణుకుతున్న చేతులతోనే ఇవాన్కి తినిపిస్తూ ఉంది. ఇవాన్ తింటూనే ఇషికని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాడు తన చూపులతో.
ఇవాన్ సగం తినగానే నువ్వు నేను తిన్నాక తింటావా ఏంటి, టైం వేస్ట్, నాతో పాటు నువ్వు కూడా తినేసేయ్ అని సీరియస్గా చెప్పి ఇషిక పాదం బొటని వేళ్ళు ముని మునిపంటి కింద పెట్టి కొరకగానే ఇషిక చిన్నగా అరిచింది. ఆ అరుపుకి ఇవాన్ పెదవుల్లో ఒక రకమైన నవ్వు చేరి తిను అని అన్నాడు. ఇది ఇది మీ ఎంగిలి అని ఇషిక మళ్ళీ ఇవాన్ ఏదైనా అంటాడేమోనని కంగారు పడి తలదించుకొని అంది. తను అలా అనటం ఆలస్యం ఇవాన్ ఇషిక పెదవుల మీద ముద్దు పెట్టి ఇప్పుడు నా ఎంగిలి నీ పెదవుల మీద ఉంది, మరి ఈ ఎంగిలి తినటానికి ఏమైంది? నువ్వు పూర్తిగా నా సొంతం అన్న విషయం మర్చిపోయినట్టున్నావు. మర్చిపోకు, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూనే ఉంటాను, కాబట్టి నోరు నోరు మూసుకొని తిను అని అన్నాడు. ఇషిక మనసులో ఇవాన్ గారు నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు, ఈయన చెప్పింది చేసినా తప్పే చేయకపోయినా తప్పే అని ఒక నిట్టూర్పు విడిచి మౌనంగా ఇవాన్ చెప్పినట్టు తింటూ ఇవాన్కి తినిపించింది. పావుగంటలో ఇద్దరి డిన్నర్ కంప్లీట్ అయ్యాక ప్లేట్స్ తీయటానికి రెడీ అయిన ఇషికని ఇవాన్ తన రెండు చేతుల్లోకి తీసుకుని వాళ్ళ రూమ్కి తీసుకువెళ్ళిపోయాడు. ఇషిక ఇవాన్ కళ్ళల్లో భావం చూసి బెదిరిపోయి కాళ్ళు ముడుచుకొని వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటే ఇవాన్ ఇషిక కాలిని పట్టి బెడ్ మీదకి లాగేసి ఏంటే భయపడుతున్నావు, నువ్విలా భయపెడుతుంటే నాకు నచ్చేస్తుంది తెలుసా అని సైడ్ స్మైల్తో అంటూ ఇషికని ఆక్రమించుకున్నాడు. తన పని అయిపోయాక ఇషిక గుండెల మీద తన తలని చేర్చిన ఇవాన్ మొత్తానికి ఈరోజు నేను చెప్పినట్టే నడుచుకొని నాకు నచ్చినట్టు ఉన్నావు, గుడ్, ఇలానే ఎప్పుడూ ఉన్నావంటే నీకు నా చేతి దెబ్బలు తగలవు అని ఇద్దరి మీద బెడ్షీట్ కప్పేసి నిద్రపోయాడు. ఇషికకి మాత్రం ఇవాన్ విషయంలో ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఒకవైపు తనంటే ఇష్టం ఉన్న ఇష్టం లేనట్టు బిహేవ్ చేస్తూనే తనని మరొకరు తాకాలన్నా అది అమ్మాయిలైనా సరే ఎక్కడ లేని కోపం చూపిస్తూ వాళ్ళని పనిష్ చేస్తున్నాడు. అలా అని తను ఇషికని బాగా చూసుకుంటున్నాడా అంటే అది లేదు. తనని బాధ పెట్టి ఇవాన్ మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. తన హృదయం మీద పసిపిల్లాడిలా పడుకుని ఉన్న ఇవాన్ చెంప మీద చేయి వేయగానే ఇవాన్ ఆ చేతిని గట్టిగా పట్టేసి తన వెన్ను మీద పెట్టుకుని జోకొట్టు అని అన్నాడు. ఇవాన్ అడిగిన తీరుకి ఇషిక నవ్వుతూ ఇవాన్ని జోకొడుతూ ఆలోచిస్తూ తను కూడా కళ్ళు మూసుకుంది. మార్నింగ్ యథావిధి అన్నట్టు ఇషిక ఈసారి త్వరగానే లేచి ఎలా అయినా ఇవాన్ కౌగిల్ నుంచి తప్పించుకోవాలనుకుంది. కానీ ఇవాన్ ఉక్కు కౌగిల్ నుంచి పక్కకి వెళ్ళలేక అసహనంగా మొహం పెట్టి మనసులో ఇప్పుడు ఇవాన్ గారు లేచారంటే మరోసారి నన్ను ఏదో ఒకటి అంటారు. ఈయన చేత మాటలు అనిపించుకోవటం కంటే మౌనంగా ఉండటం మేలు అని అనుకుంటూ ఉండగానే ఇషిక కదిలిన కదలికకి ఇవాన్కి మెలకువ వచ్చి ఇషికని చుట్టేస్తూ నన్ను డిస్టర్బ్ చేయకుండా ఉండు అని చెప్పి చక్కగా నిద్రపోయాడు. మరో పావు గంట తర్వాత ఇవాన్ నిదానంగా కదులుతూ ఉంటే ఇషిక బెదిరిపోయి ఇవాన్ నుంచి దూరం జరగాలని ట్రై చేసింది. ఈలోపు ఇవాన్ కళ్ళు తెరిచి, ఎక్కడికే వెళ్తున్నావు? నన్ను వదిలేసి వెళ్ళాలని ట్రై చేస్తున్నావా? అదంత ఈజీ కాదులే అంటూ ఇషిక మొహంలో అలసట చూసి ఆ అలసటతో కూడిన మోము చాలా నచ్చేయటంతో ట్యూ బ్యూటిఫుల్ అని అనుకున్నాడు. ఆ మాటకి ఇషిక కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తుంటే ఇవాన్ తనకి తెలియకుండానే మొదటిసారి చాలా స్మూత్గా ఇషిక కళ్ళ మీద ముద్దు పెట్టి వెనక్కి జరిగాడు. ఇవాన్ మొదటిసారి తన విషయంలో అంత స్మూత్గా ప్రవర్తించ ప్రవర్తించటంతో ఇషికకి ఆశ్చర్యం వేసి కళ్ళు పెద్దవి చేసి ఇవాన్ వైపు చూసింది. అప్పుడు ఇవాన్ ఏం చేశాడో గుర్తు చేసుకుని షిట్ అని అనుకుంటూ ఇషికని వదలటమే ఇషిక కంగారుగా బెడ్షీట్ చుట్టుకొని కిందకి దిగి వాష్రూంలోకి పారిపోవాలని ట్రై చేసింది. ఇవాన్ వదులుతాడా? ఈసారి ఆగు అంటూ బేస్ వాయిస్లో అరిచి తన దగ్గరికి చేరి, ఎందుకే నన్నంత ఆశ్చర్యంగా చూశావు? నేనేమంత మాట్లాడను మాట్లాడకూడని మాట మాట్లాడానని అని సీరియస్గా అడుగుతుంటే ఇషిక భయంగా, ఏమీ లేదు సార్, నేను నార్మల్గానే చూశాను, స్నానం చేసి వస్తాను అంటే, సరే పద నేను కూడా వస్తాను అంటూ ఇషిక చేతిని పట్టుకుని వాష్రూంలోకి వెళ్ళి చల్లని షవర్ కింద వదిలాడు. దెబ్బకి ఇషిక ఆ అని అరుస్తూ చలికి వణుకు ఒంట్లో చేరి సెకండ్లో ఆ వాటర్ నుంచి పక్కకి వెళ్తూ ఉంటే ఇవాన్ ఎక్కడికి లేస్తున్నావు అంటూ ఇషిక భుజం పట్టి అక్కడే నిలబడేలా చేసి హాట్ షవర్ ఆన్ చేసి నేను కూడా స్నానం చేస్తాను అని అనగానే ఇషికలో వణుకు చేరి భయం భయంగా ఇవాన్ వైపు చూసింది. Thank you for listening and please like, share, comment and subscribe.